హాయ్ ఫ్రెండ్స్, ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా నేను ట్రిప్ అయితే మొదలుపెట్టాను. బస్ జర్నీ అయితే చేస్తున్నాను. ప్రస్తుతం బస్ అయితే పామూరు నుంచి దుత్తలూరు మధ్యలో అయితే ఉంది. ఈ బస్ జర్నీ ద్వారా నేను నాగులుప్పలపాడు నుంచి అయితే స్టార్ట్ అయ్యాను, ఇంటి వద్ద నుంచి. ఇక్కడ తొలిగా మనకు కనిపిస్తున్న ఊరైతే ఇక్కడ వీడియో ద్వారా వరికుంటపాడు అనే ఒక పెద్ద ఊరైతే కనిపిస్తుంది. వరికుంటపాడు తర్వాత నర్రవాడ. నర్రవాడ అంటే మీకు దాదాపు తెలిసే ఉంటుంది. నర్రవాడ వెంగమాంబ బాగా ఫేమస్ అమ్మవారు. దాని తర్వాత దుత్తలూరు వస్తుంది. ఈ ప్రస్తుతం ఈ వీడియో ఇంతవరకు అయితే కొనసాగుతుంది. నేను నాగులుప్పలపాడు నుంచి ఒంగోలు వచ్చి, ఒంగోలు నుంచి కందుకూరు, కందుకూరు నుంచి పామూరు, పామూరు నుంచి ఇప్పుడు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఈ దారి వెంట ఎట్లా ఉన్నాయి, ఏమేంటి ఉన్నాయి పరిస్థితులు, పరిసరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ నర్రవాడ వెంగమాంబ అనే అమ్మవారికి సంబంధించిన వీడియో కూడా నేను త్వరలో చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతం దారి వెంట ఏదైతే ఉన్నాయో దారి వెంట ఉన్నాయో చూపించుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు ఈ ట్రిప్పులో నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. శ్రీరామనవమి సందర్భంగా అంతకుముందు మనం తెలంగాణ విడిపోకముందు భద్రాచలం ఏరియాలో చాలా అంగరంగ వైభవంగా జరుగుతుండేవి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత, స్టేట్ డివైడ్ జరిగిన తర్వాత ఒంటిమిట్టని మనకి ఆంధ్ర భద్రాచలంగా ప్రకటించిన తర్వాత ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయితే చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. మొత్తం టీటీడీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు పూర్తిగా అన్ని కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి నేను అప్డేట్ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ బస్సు ప్రయాణంలో ఇప్పుడు ఈ హైవే రోడ్ ఏదైతే ఉందో ఈ హైవే రోడ్డు దాదాపు నాగార్జున సాగర్ నుంచి ఏర్పేడు దాదాపు రేణిగుంట వరకు అయితే ఈ హైవే రోడ్డు ఉంటుంది. ఇది నిర్మాణం జరిగి కూడా ఈ రోడ్డు నిర్మాణం దాదాపు 10 సంవత్సరాలు కావస్తుంది. ఈ రోడ్డు నిర్మాణం 4 లైన్లు కాకుండా 2 లైన్ల రోడ్డు అయినా కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. హైదరాబాద్ వైపు నుంచి, తెలంగాణ వైపు నుంచి ఇటు రేణిగుంట వైపు తిరుపతికి రావాలనుకునే వారికి ఈ రోడ్డు మార్గం చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ వరికుంటపాడుకు సంబంధించిన టెంపుల్ అయితే కనిపిస్తుంది. దాని పక్కన టెంట్ వేసి కనిపిస్తుంది. ఇక్కడ సాయిబాబా మందిరము 3వ వార్షికోత్సవం అని చెప్పి వీరు ఫ్లెక్సీ కూడా అయితే చూపిస్తున్నారు. సాయిబాబా మండపం కట్టుకొని 3వ సంవత్సరం అని 3వ వార్షికోత్సవం, తృతీయ వార్షికోత్సవం జరుపుకున్నట్టుగా ఫ్లెక్సీ రూపంలో చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ దారి వెంట కనిపించే వ్యూస్ ప్రకారం కొన్ని తోటలు అయితే కనిపిస్తూ ఉన్నవి. అలాగే డ్రాగన్ ఫ్రూట్కు సంబంధించి కొంత బోరు వసతులు ఏర్పాటు చేసుకొని దాని ద్వారా కొంత వ్యవసాయ పనులు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అంతకుముందు రోజులతో పోల్చుకుంటే ప్రస్తుతం కొంత వ్యవసాయం అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు.
ఇది నర్రవాడ వెంగమాంబకు సంబంధించిన రెండో ద్వారము. ప్రధాన ద్వారం కొంచెం ముందు వైపు ఉంటుంది, అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ గమనించవచ్చు, డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించిన తోటలు అయితే కనిపిస్తూ ఉన్నవి. డ్రాగన్ ఫ్రూట్ అనేది దాదాపు అందరికీ తెలిసిన ఫ్రూటే, చాలా బాగుంటుంది తినటానికి కూడా, ఆరోగ్యానికి కూడా చాలా బాగా మంచిది. ఇలా దారి వెంట చూసుకుంటే కొంత అంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడు కొంత వ్యవసాయ పరంగా అభివృద్ధి, సో కొంత కొండల్ని గుట్టల్ని అంత శుభ్రం చేసి వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా కొంత ఫ్లాట్లు రూపంలో కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంత పామాయిల్కి సంబంధించిన చిన్న మొక్కలు కూడా కనిపిస్తున్నాయి. పామాయిల్ తోటలు ముందు ముందు అభివృద్ధి చెందుతాయి అని అయితే అనుకోవచ్చు. పామాయిల్కి సంబంధించిన చిన్న చిన్న మొక్కలు అయితే ఈ మధ్య నాటినట్టుగా ఉన్నారు. అలాగే దారి వెంట బోలెడన్ని అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయి హైవే రోడ్డు వెంట. ఇప్పుడు ప్రస్తుతం ఎండాకాలం సమయం కాబట్టి పెద్దగా పచ్చదనం అయితే కనిపించట్లేదు, కొంత వరకు ఎండిపోయినట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ దారి వెంట బత్తాయి తోటలు లాంటివి కూడా బాగా అభివృద్ధి చెందుతున్నాయని చెప్పుకోవచ్చు. ల్యాండ్ క్లియరెన్స్ పరంగా, జంగిల్ క్లియరెన్స్ పరంగా చాలా శుభ్రత సంబంధించిన క్లీనింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. దాదాపు భూములన్నీ కూడా దాదాపు అంతకుముందు ఒక చిట్టడవి లాగా అయితే ఉంటుండేది. ఇప్పుడు ప్రస్తుతం రోజుల్లో అలా లేదు. కొంతవరకు చిట్టడవి జంగిల్ అంతా క్లియరెన్స్ చేసి వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా చేస్తున్నారు అనేది చెప్పుకోవచ్చు. ఈ దారి వెంట అక్కడక్కడ కూడా ఈ చిన్న చిన్న గ్రామాలు వ్యవసాయానికి సంబంధించి ప్రజలు నివసించడానికి అనుకూలంగా ఉండే వాతావరణ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ దారి వెంట జామాయిలకు సంబంధించిన తోటలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ జామాయిల తోటలు కూడా ముదురు తోటలు, లేత తోటలు, రకరకాల వయసుకు సంబంధించిన తోటలు అయితే కనిపిస్తూ ఉన్నవి ఈ దారి వెంట. ఇది హైవే రోడ్డు కాబట్టి, నేషనల్ హైవేనే కాబట్టి ఈ దారి వెంట ట్రాఫిక్ అంత ఎక్కువగా లేకపోయినా కూడా రాకపోకలకైతే ఇబ్బంది లేదు. తెలంగాణ నుంచి ఇటు తిరుపతి, చెన్నై వైపు వెళ్ళే వారికి ఈ దారి సౌకర్యం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నర్రవాడ వెంగమాంబకు సంబంధించిన మెయిన్ ఆర్చ్ అయితే మనం ఇక్కడికి వచ్చాము. చిన్నజీయర్ స్వామి గారు కూడా ఇటీవల వచ్చినట్లుగా అయితే ఆయనకు సంబంధించి ఫ్లెక్సీలు అయితే చూపిస్తూ ఉన్నారు. నర్రవాడ వెంగమాంబ టెంపుల్కి వెళ్ళే దారి మెయిన్ ప్రధానమైన ద్వారము. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది అమ్మవారి గుడికి చేరుకోవాలంటే. ఇక్కడ ఫ్లెక్సీ రూపంలో కూడా చిన్నజీయర్ స్వామికి సంబంధించి ఫ్లెక్సీల రూపంలో అయితే చూపించారు. ఇప్పుడు ప్రస్తుతం గుడి వైపు వెళ్ళి చూపించే అంత సమయం లేదు కాబట్టి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన కార్యక్రమానికి సంబంధించి ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి బ్రహ్మోత్సవాలు, శ్రీరామనవమి, ఒంటిమిట్టకు సంబంధించి ఆ వీడియోస్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం నర్రవాడ నుంచి బస్సు అయితే దుత్తలూరు వైపు అయితే వెళ్తూ ఉంది.
ముఖ్యంగా రోడ్ల గురించి, రోడ్ల మార్గాల గురించి, వాటి అభివృద్ధి పనుల గురించి చెప్పుకోవాలంటే నేను బయలుదేరిన నాగులుప్పలపాడు నుంచి త్రోవగుంట వరకు హైవే రోడ్డు అది చాలా చక్కగా ఉన్నది. నేను ఆల్రెడీ అది అంతకుముందు వీడియోలో చూపించాను. అలాగే నేషనల్ హైవే 216 త్రోవగుంట వరకు అయితే ఉంటుంది. త్రోవగుంట నుంచి దిగమర్రు వరకు అయితే ఉంటుంది. దిగమర్రు నుంచి కత్తిపూడి వరకు ఈ 216 హైవే ఉంటుందని చెప్పి నేను ముందు వీడియోలో అయితే చూపించాను. తర్వాత నేషనల్ హైవే 16 దాదాపు అది 6 లైన్ల రోడ్డు కాబట్టి అందరికీ తెలిసిన విషయమే. అది కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు రోడ్డు అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఈ ఒంగోలు నుంచి దాదాపు నేను సింగరాయకొండ వరకు అయితే ఈ నేషనల్ హైవే 16లో ప్రయాణం చేశాను. తర్వాత సింగరాయకొండ నుంచి కందుకూరు వైపు కూడా అంతకుముందు దారి అంత వెడల్పుగా ఉండేది కాదు, నీట్గా ఉండేది కాదు. దాదాపు ఆ దారికి సంబంధించిన అభివృద్ధి పనులు కానీ, ఇంకొకటిగా అట్లా దానికి సంబంధించిన రోడ్డు ఫినిషింగ్ వర్కులు కానీ చాలా వరకు పూర్తయినాయి అని చెప్పుకోవచ్చు. ఆ రోడ్డు నేషనల్ హైవే 167B అంటారు. నేషనల్ హైవే 167B road కూడా నేను ఆ దారి వెంట పామూరు వరకు అయితే ప్రయాణం చేశాను. సింగరాయకొండ హైవే నుంచి మొదలుకొని పామూరు వరకు అయితే ఆ హైవే సుమారు 72 కిలోమీటర్లు అయితే ఉంటుంది. పామూరు నుంచి ఇంకా ముందు వైపు సిఎస్పురం వైపు కూడా ఆ దారి దాదాపు పూర్తయినట్టుగా అయితే అర్థమవుతుంది. దారి వెంట చిన్న చిన్న మెయింటెనెన్స్ వర్కులు తప్పితే మిగతా అన్ని రోడ్డు వర్కులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆ పరంగా ఆ దారి వెంట ఎవరైనా ప్రయాణం చేయాలనుకుంటే ఆ దారి వెంట చాలా బ్రహ్మాండమైన ప్రయాణం అయితే ఎక్కడ టైం వేస్ట్ కాకుండా గుంతలు పరంగా కానీ ట్రాఫిక్ పరంగా కానీ ఏ ఇబ్బందులు లేకుండా చాలా బాగా అయితే జర్నీ సాగిపోతుందని చెప్పుకోవచ్చు. సింగరాయకొండ నుంచి కందుకూరు, కందుకూరు నుంచి మాలకొండ, మాలకొండ వైపు నుంచి పామూరు దగ్గరకైతే నేను ఈ బస్సు ప్రయాణం అయితే ప్రస్తుతానికి అంతవరకు అయితే చేశాను. ఆ రోడ్డు వెంట 167B చాలా బాగా అయితే నచ్చింది నాకు. ఆ రోడ్డు కూడా చాలా చక్కగా టెక్నాలజీ ప్రకారం చాలా చక్కగా అయితే నిర్మించారని చెప్పుకోవచ్చు. మధ్యలో పోకూరు దగ్గర అయితే ఒక టోల్ గేట్ అయితే నిర్మించారు. టోల్ వసూలుకు సంబంధించి ఇంకా టోల్ వసూలు చేసే విధానం అయితే ఇంకా అమల్లోకి రాలేదు. త్వరలో టోల్ వసూలు అయితే చేస్తారు. ఆ దారి వెంట కూడా చాలా ఉన్న గ్రామాలకు సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా రక్షణకి సంబంధించి కూడా గ్రిల్స్ కూడా చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. ఆ రోడ్డు మీదకి అది చిన్న చిన్న చిట్టడవి లాంటి ఫారెస్ట్ ఏరియాలు ఉంటాయి కాబట్టి ఆ మెయిన్ ప్రధాన దారి వెంట ఫెన్సింగ్ లాంటివి కూడా అయితే ఏర్పాటు చేశారు. ఆ పక్కన పొలాల్లోంచి కావచ్చు, అడవి చిట్టడవిల్లోంచి కావచ్చు, ఏదైనా జింకలు లాంటివి, అడవి పందులు లాంటివి టక్కున రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వచ్చి యాక్సిడెంట్లు ప్రమాదాలు జరగకుండా ఉండేటట్టుగా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. చాలా ఫెన్సింగ్లు అయితే రోడ్డుకి ఇరువైపులా అయితే ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం దుత్తలూరు వద్దకు అయితే వచ్చాము. ఈ దుత్తలూరు వద్ద ఉదయగిరి రోడ్డు రైట్ సైడ్ అయితే చీలుతుంది, కావలి రోడ్డు లెఫ్ట్ సైడ్ అయితే చీలుతుంది. బోర్డు కూడా కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం మనం దుత్తలూరు సెంటర్కి అయితే వచ్చాము. ఈ దుత్తలూరు సెంటర్ అనేది కూడా మంచి అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ కావలి వైపు ఉదయగిరి వైపు వెళ్ళే రోడ్డుకు సంబంధించి ఫ్లైఓవర్ నిర్మాణం కూడా జరిగింది. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చాలా చక్కగా ఉంది. అభివృద్ధికి సంబంధించి ఎలాంటి ఫ్లైఓవర్స్ జంక్షన్లలో ముఖ్యంగా ఇలాంటి ఫ్లైఓవర్స్ అనేది ఉండటం చాలా ముఖ్యము, చాలా అవసరము. ప్రమాదాలను నివారించాలంటే ఇలాంటి ఫ్లైఓవర్లు ఉంటే ఎక్కడ ప్రమాదాలు జరగకుండా ఎవరి దారిన వాళ్ళు వెళ్తారని తెలియజేస్తున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.